Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారు, ఎప్పుడెప్పుడు మనకి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే వస్తాయి. ఎందుకంటే వానాకాలం సంబంధించిన డబ్బులు ఇవ్వలేదు. ఇప్పుడు యాసంగి పంట కూడా కొంతమంది రైతులకు అయితే ఇచ్చిన తర్వాత మరి కొంతమంది రైతులు ఆపేశారు. మనకి అసలు డబ్బులు వస్తాయా రాదని మీలో చాలామంది రైతన్నలకైతే డౌట్ అయితే ఉండవచ్చు. దాంతోపాటు మనకైతే చాలా వరకు అడుగుతున్నారండి, మనకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయి, మాకు రాలే మాకు రాలని. సో మనమైతే ఈ రోజున వచ్చేసి పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మన తెలంగాణలో అసలు రైతు భరోసా పథకం అయితే అమలు చేశారా లేదా, అమలు చేస్తే ఎందుకు ఇంతమందికి వచ్చింది, మరి మిగతా వాళ్ళకి పరిస్థితి ఏంటని అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం. దాంతోపాటు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చారు కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మళ్ళీ చాలామంది రైతన్నలు అయితే ఎదురైతే చూస్తున్నారండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి ఎదురు చూసిన వాళ్ళైతే చాలామంది మీరు అయితే ఉన్నారు కదా, వీడియో కింద కామెంట్ చెప్పండి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో రైతుల కోసం వచ్చేసి రైతు భరోసా పథకం ద్వారా సంవత్సరానికి 12,000 రూపాయలు మాత్రం అందియడానికి అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకైతే వచ్చిందండి. గతంలో చూసుకుంటే మనకైతే 15,000 అయితే చెప్పారు, దాన్ని వచ్చేసి 12,000 రూపాయలు అనేది సీఎంగా రేవంత్ రెడ్డి గారు జనవరి 26వ తారీఖున వచ్చేసి 2025లో మనకైతే ఫైనల్గా అయితే చెప్పడం అయితే జరిగింది. సో అప్పటి నుంచి మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదలైతే చేయడం అయితే జరిగిందండి. సో చేసిన తర్వాత ఏమైనా డబ్బులు అయితే వస్తున్నాయంటే మన తెలంగాణలో కేవలం 4.5 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వచ్చిందండి. సో 4.5 పై ఉన్న వారి పరిస్థితి ఏంటంటే 1 నుంచి 10 ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే గతం నుంచి తెలిసిందే కదా. దానిపైన ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే లేదండి. అది కూడా మనకైతే ఇంకో లిటిగేషన్ ఏంటంటే దీంట్లో రైతు భరోసా రావాలంటే ఏ పంటకి సంబంధించిన పంటలు ఆ పంటలు వేసిన వాళ్ళకి మాత్రమే రైతు భరోసా అందించడం అయితే జరుగుతుంది మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు చెప్పారండి. ఇప్పుడు ఏదైతే యాసంగి నడుస్తుందో యాసంగి వేసిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే వచ్చే విధంగా అయితే కనిపిస్తుందని చెప్తున్నారు. పంట వేసిన వాళ్ళకైతే ఆర్థికంగా సాయంగా ఉంటామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏది ఏమైనా సరే మన ఆసరా చేయూత పథకం ద్వారా అలాగే రైతుల కోసం రైతు భరోసా పథకం ద్వారా అన్ని డబ్బులు అనేది మనకైతే ఒక్కొక్కటిగా విడుదలై బయటకైతే వస్తున్నాయి. మీరైతే దీంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో రేపటి రోజు నుంచి ప్రారంభం మన రైతు భరోసా ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒక్కొక్కరిగా విధంగా డబ్బులు అయితే వచ్చేస్తాయండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.